అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా రెంటచింతల గ్రామంలో రామాలయం సెంటర్ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు ఏచూరి వెంకట సైదయ్య గారి ఆధ్వర్యంలో జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు ఎంపీ ఎంపీపీ పాముల సంపూర్ణమ్మ గారు మరియు మాజీ ఎంపీపీ దాసరి చౌడేశ్వరి గారు, సైదయ్య గారు, నాలం పెదబాబు గారు, విద్యావేత్త నారాయణపురం శ్రీనివాసరావు గారు, గుంటక కాశీరెడ్డి గారు, గుంటక వెంకటరమణారెడ్డి గారు, గుండా రాము గారు, గాదే లూర్తమరెడ్డి గారు, ఏచూరి ముసలయ్య గారు, పల్లెర్ల నాగిరెడ్డి గారు, నీలా సత్యనారాయణ గారు, బోయిన రాజు గారు, దిర్సనాల వెంకటేశ్వర్లు గారు, ఎన్నిగల్లా కోటేశ్వరరావు గారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మిఠాయి పంపిణీ కూడా జరిగింది. ఇందులో భాగంగా ఏచూరి వెంకట సైదయ్య భార్య యశోదమ్మ ఆరుగురు స్త్రీలకు చీరల పంపిణీ జరిగినది. ఇందులో భాగంగా సైదయ్య గారు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు గారి మొదటిది భారతరత్న అవార్డు, రెండవది యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి శిలా విగ్రహం అమరావతి లేదా విజయవాడ సమీపంలో స్థాపించవలసిందిగా కోరడమైనది. మూడవది గన్నవరంలో ఉన్న విమానాశ్రయం ఆయన నామకరణం చేయాలని కోరారు. నాలుగవది రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారవ తేదీ నాటికి నూట ఇరవై ఐదవ శత జయంతి ఉత్సవాలు కేంద్రము మరియు రాష్ట్రము సంయుక్తంగా ఈ నాలుగు విన్నపాలు జరపవలసిందిగా సైదయ్య గారు కోరారు.
మహాత్మా గాంధీ గారికి, మహాత్మా గాంధీ గారికి, నాళా మట్టపల్లి గారికి, నాళా మట్టపల్లి గారికి జై శ్రీ వీరాంజనేయ, జై వాసవి మాతకు జై. ఈరోజు మన రెంటచింతలోని రామాలయం సెంటర్ పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమ భాగంలో పంతొమ్మిది వందల ఒకటిలో నిన్న పుట్టుక జరిగింది. మరి నూట ఇరవై ఐదవ జయంతి కార్యక్రమం ఈరోజు మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మన మండల ఎంపీపీ గారు సంపూర్ణమ్మ గారు, అలాగే మాజీ ఎంపీపీ గారు చౌడేశ్వరమ్మ గారు, మరి అలాగే నాలం బాబు గారు, నారాయణపల్లి శ్రీనివాసరావు గారు, కాశిరెడ్డి గారు, మరి కొండారావు గారు, మరెడ్డి గారు, కోటేశ్వరరావు, వెంకటేశ్వర గారు, జోజిరెడ్డి గారు, మరి మన ప్రెస్ అధ్యక్షుడు వెంకటరామయ్య గారు, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు. మరి మరి నిరంతరంగా ఆంధ్రప్రదేశ్ కొరకు మరి ప్రాణత్యాగం చేసి అసులు పాశారు. ఆయనకి మన గుర్తింపుగా పొట్టి శ్రీరాములు గారు ఎక్కడ విగ్రహం ఉన్నా మన ఆర్యవైశ్యులు తప్పనిసరిగా కార్యక్రమం జరుపుకుంటున్నారని ఆశిస్తున్నాను. మరియు మరి కేంద్ర ప్రభుత్వం ఆయనకి అవార్డు అనేది ఇవ్వాలని మనం కలెక్టర్ గారు కానీ, మరి మండల ఆఫీస్ కానీ, కలెక్టర్ గారు కానీ మరి మనం కోరటం మును ముందు ఉంది. అలాగే ఆయన యాభై ఎనిమిది సంవత్సరాలు నిర్ముఖంగా మరి ప్రాణత్యాగం చేసినందుకు ఆయనకు యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని మరి అమరావతి కానీ విజయవాడ కానీ మనం మరి అర్జీ పెట్టుకోవాలా. అలాగే మరి ఆయన నామకరణం మున్ముందు ఉండా కూడా రేపు విమానాశ్రయం విజయవాడ వస్తుంది. ఆయన నామకరణం కూడా చేయాలని మేము ఆశిస్తున్నాం. అందు భాగంలో కూడా మనం అందరం మున్ముందు కూడా మన ఆర్య సంఘాలు ముందుకు వచ్చి మరి ఆయన ప్రాణత్యాగం చేసినందుకు మన గుర్తింపుగా మనం వారికి సేవ చేయాలి. మరి ఇచ్చిన పెద్దలకి కూడా మేము ధన్యవాదాలు. అందు భాగంగా కార్యక్రమాన్ని నెక్స్ట్ సంపూర్ణంగా మాట్లాడాలి.